పదేళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను మళ్లీ పునరుద్ధరించడమే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యతంగా భావించామన్నారు cm revanth reddy. Golconda కోట వద్ద ఏర్పాటు చేసిన స్వాతంత్ర్య దినోత్సవంలో పాల్గొన్న ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ తెలంగాణలో ఉందన్నారు. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించామని తెలిపారు. ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నామని, లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించామన్నారు. మెజార్టీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నామని, ఇంతటి వ్యవస్థలో లోటుపాట్లు ఉండొచ్చని, మా నిర్ణయాలలో తప్పు జరిగితే సరిదిద్దుకుంటామన్నారు. ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ సంయమనం పాటిస్తున్నామని తెలిపారు. ఇది ప్రజాస్వామ్యమన్న స్పృహ, స్ఫూర్తితో పాలన చేస్తున్నామన్నారు. తాము అధికారం చేపట్టిన నాటికి ఆర్థిక వ్యవస్థ పూర్తిగా విధ్వంసమై ఉందని, పదేళ్లలో ప్రభుత్వ అప్పు దాదాపు 10 రెట్లు పెరిగిందన్నారు. రాష్ట్ర ఆవిర్భావం టైంలో 75,577 కోట్ల రూపాయలుగా ఉన్న అప్పు గత ఏడాది డిసెంబర్ నాటికి దాదాపు 7 లక్షల కోట్లకు చేరిందన్నారు. కాగా రైతుల పాలిట శాపంగా మారిన ధరణి సమస్యలపై దృష్టి పెట్టామన్నారు cm revanth reddy. ధరణి అమలులో అవకతవకలు, లోపభూయిష్ట విధానాల కారణంగా రైతులకు ఎంతో కష్టం కలిగిందన్నారు. ధరణిలో అనేక అవకతవకలు జరిగినట్టుగా గుర్తించామని పేర్కొన్నారు. ధరణి సమస్యల పరిష్కారానికి 2024 మార్చి 1 నుంచి 15 వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించామన్నారు. ధరణిలో సమస్యల పరిష్కారం చేయలేనివి ఉంటే సరదు దరఖాస్తులను తిరస్కరిస్తే దానికి గల కారణాలను తప్పకుండా నమోదు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని సీఎం వెల్లడించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.